అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ప్రళయ దినము రోజున మొట్టమొదట ముగ్గురు వ్యక్తుల విషయంలో దైవ న్యాయస్థానం తన తీర్పుని వెలువరిస్తుంది. అందులో ఒకరు దైవ మార్గంలో ప్రాణాలు ఇచ్చినటువంటి అమరుణ్ణి అల్లా ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అప్పుడు అల్లాహ్ తన అనుగ్రహాలను వివరించి గుర్తు చేస్తాడు. అతడికి అవన్నీ గుర్తు వస్తాయి. అప్పుడు అల్లా ఇలా ప్రశ్నిస్తాడు, మరి ఈ వరాలన్నిటినీ నీవు పొంది వీటి హక్కుని ఎంతవరకు నెరవేర్చావు అని. అప్పుడు దాసుడిలా అంటాడు, ఓ అల్లాహ్, నేను నీ మార్గంలో పోరాడాను, నీ ప్రసన్నత కోసం నా ప్రాణాలను సైతం దారపోశాను అని అంటాడు. అప్పుడు అల్లా ఇలా అంటాడు, కాదు, నీవు పచ్చి అబద్ధమాడుతున్నావు. నీవు కేవలం ప్రపంచములో నిన్ను అందరూ వీరుడనాలని, సూర్యుడు అని పొగడాలని నీవు నా మార్గంలో ప్రాణాలిచ్చావు. ఇది నా ప్రసన్నత కోసం చేసిన పని కాదు అని అల్లాహ్ అతడి మాటను తిరస్కరించి అతడిని బోర్ల పడవేసి ఈడ్చుకుంటూ నరకంలో వెయ్యమని దైవదూతలకు ఆజ్ఞాపిస్తాడు. అదేవిధముగా రెండో వ్యక్తి ఒక ధార్మిక పండితుడు అల్లా యొక్క న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టబడతాడు. అల్లా అతణ్ణి కూడా అలాగే ప్రశ్నిస్తాడు. అల్లా అతడికిచ్చిన వరాలను గుర్తు చేస్తాడు. అప్పుడు ఆ ధార్మిక పండితుడు ఎలా అంటాడు, ఓ అల్లా, నేను నీ గ్రంథాన్ని అధ్యయనం చేసి ఇతరులకు బోధించాను, కేవలం నీ సంతోషము కొరకు ఇదంతా చేశాను అని అంటాడు. అప్పుడు అల్లా ఇలా అంటాడు, కాదు, నీవు పచ్చి అబద్ధమాడుతున్నావు, నీవు చెప్పేదంతా శుద్ధ అబద్ధం. నీవు కేవలం ప్రజల మెప్పు పొందడానికి, ప్రజలు నిన్ను గొప్ప పండితుడు అని అనుకోవాలని, నీవు గురువుగా కీర్తించబడాలనే ఉద్దేశంతో ఇదంతా చేశావు అంటాడు. తరువాత అల్లాహ్ దైవదూతలకి ఇలా అంటాడు, ఓ దూతలారా, ఈ వ్యక్తిని బోర్ల పడవేసి నరకంలో ఈడ్చేయండి అని. ఆ తరువాత మూడో వ్యక్తి, అతడు ఒక ధనవంతుడు. అతడితో అల్లా ఇలా ప్రశ్నిస్తాడు, నేను నీకు అధిక సిరి సంపదలు ప్రసాదించాను, ధనధాన్యాలు ప్రసాదించాను, నీవు నా కోసం ఏమి చేశావని. అప్పుడు దాసుడు ఇలా అంటాడు, ఓ అల్లా, నీవు నన్ను ధనవంతుడు చేశావు నిజమే, నేను ఆ ధనాన్నంతా నీ మార్గంలో నీ ప్రసన్నత కోసం దారబోశాను అంటాడు. అప్పుడు అల్లా ఇలా అంటాడు, కాదు, నువ్వు పచ్చి అబద్ధమాడుతున్నావు. ప్రపంచంలో అందరూ నిన్ను గొప్ప దాత అని అనుకోవాలి అని, నీవు కీర్తించబడాలనే ఉద్దేశంతో నా మార్గంలో ధనాన్ని ఖర్చు పెట్టావు. ఓ దూతలారా, ఇతన్ని కూడా బోర్ల పడవేసి ఈడ్చుకుంటూ నరకంలో వేసేయండి అని ఆజ్ఞాపించడం జరుగుతుంది. సహీ ముస్లిం యొక్క హదీస్. దానికోసమే సోదరులారా, మనం ఏ పుణ్యకార్యం చేసినా అల్లా యొక్క ప్రసన్నత చూడాలి తప్ప ఎవరో పొగుడుతారని, ఎవరో వహ్వా అంటారని, ఎవరో గొప్పగా మన గురించి చెప్పుకుంటారని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మన పుణ్యకార్యాలు చేయకూడదు. అందుకే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, మన్ సల్లా యురాయి ఫఖద్ అషరక్, ఎవరైతే నమాజుని ఇతరుల కోసం చేశారో వారు అల్లాహకి సాటి కల్పించారన్నారు. అల్లా క్షమించుగాక. మనం ప్రతి పుణ్యకార్యం కూడా అల్లా కోసం చేయాలి. అయితే దురదృష్టం ఏంటంటే కొద్దిమంది ముస్లింల్లో కొద్దిమంది ఇలా ఉన్నారు, అల్లా క్షమించుగాక. వాళ్ళు చేసే పుణ్యకార్యం అది చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్కరూ చూడాలని కోరుకుంటారు. ఏదో చిన్న ఫ్యాన్ ఇచ్చారు, ఆ ఫ్యాన్ మీద మూడు రెక్కల మీద ముగ్గురు పేర్లు, ఈయన పేరు, వీళ్ళ తండ్రి పేరు, వీళ్ళ తాత పేరు. ఏదో చిన్న గడియారం ఇచ్చారు, గడియారంలో మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ అంట, అడ్వర్టైజ్మెంట్ మొహమ్మద్ వాచ్ సెంటర్ లేకపోతే నజీర్ వాచ్ సెంటర్ అంటే పబ్లిసిటీ చేసుకునే ప్లేస్ ఆ మసీదు. అల్లా కోసం ఇస్తే ఆ పేర్లు ఎందుకయ్యా మీకు? అల్లా క్షమించుగాక. ఏదో ఏదో మస్జిదులో చిన్న ఏసీ ఇచ్చారు, ఆ ఏసీ మీద పెద్ద పేరు. దానికోసం సోదరులారా, మనం ఏ పుణ్యకార్యం చేసినా అల్లాహ్ కోసం చేయాలి తప్ప ప్రజల కోసం చేయకూడదు. ప్రసంగం ఎవరైతే ప్రసంగాలు చేస్తూ ఉంటారో ఆ ప్రసంగాలు చేసేవారు ముఖ్యంగా అల్లాహ్ మిమ్మల్ని, నన్ను, మనందరినీ కూడా రక్షించుగాక. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన యొక్క ఆలోచన, ఏ అల్లా ఈ పుణ్యకార్యాలు, ఈ బోధన చేయడం ఎందుకంటే రెండు కారణాలు. ఒకటి, నిన్ను సంతోషపెట్టడం కోసం, నిన్ను రాజీ చేయడం కోసం. రెండవది, చెప్పగా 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 మా జీవితంలో మేము ఆచరిస్తామనేటువంటి ఉద్దేశంతోనే మేము ఇతరులకు చెప్తున్నాం. ఈ సంకల్పం ఉండాలి, ఈ సంకల్పం ఉండాలి. అంతేగాని ప్రజలు ఎవరో మమ్మల్ని పొగుడుతారని, వహవా అంటారని, ఏదో గొప్పగా చెప్పుకుంటారని ఈ యొక్క ఆలోచన కనుక ఉందా, అల్లాహ్ మనందరినీ రక్షించుగాక. ఇది చాలా ఘోరమైనటువంటి నష్టం. అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, రేపు ప్రళయ దినం రోజున ఎవరు ఈ ప్రపంచంలో ఎవరి కోసం పుణ్యకార్యాలు చేశారో అల్లాహ్ తబారక తఆలా అంటాడు, ప్రజలారా ప్రపంచంలో మీరు ఎవరి కోసం ఏ పుణ్యకార్యాలు చేశారో ఈ రోజున మీరు వారి దగ్గరికే వెళ్ళి వారి యొక్క పుణ్యాలు, వాటి యొక్క పుణ్యాలను అడగండి అంటారు అల్లాహ్ తబారక తఆలా. వాళ్ళు ఇవ్వను లేరు, వాళ్ళు ప్రతిఫలం మనకి చెయ్యను లేరు. దానికోసమే సోదరులారా, మనం ప్రతి పుణ్యకార్యం కూడా, అది చిన్న పుణ్యకార్యమైనా పెద్ద పుణ్యకార్యమైనా అల్లాహ్ని రాజీ చేయడానికి చేసే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ తబారక తఆలా మనందరికీ కూడా చెప్పి వినడం కంటే ప్రతి పుణ్యకార్యం కూడా అల్లాహ్ కోసం చేసేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. మరియు జీవితాంతం కూడా మనం అల్లాహ్ని రాజీ చేసుకునేటువంటి ప్రయత్నంలో జీవితం గడిపేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. మరియు మన యొక్క చావు అల్లాహ్కి రాజీగా ఉన్నటువంటి, అల్లాహ్ను సంతోషింపజేసుకున్నటువంటి పరిస్థితిలో మనందరికీ విశ్వాసంతో చావు ప్రసాదించుగాక.